రక్షణ ద్వారానే పరలోక రాజ్యము. రక్షణ అంటే క్రొత్తగా జన్మించిన లేదా నూతన జన్మ అనుభవం. మరో విధంగా పరిశుద్ధాత్మ చేత జన్మించిన అనుభవము. ఇంకొక విధంగా పరిశుద్ధాత్మను వరముగా పొందిన అనుభవం. నూతన జన్మలోని దశలు మారు మనసు, పాపక్షమాపణ, బాప్తిస్మము, పరిశుద్ధాత్మను వరముగా పొందుట. మారు మనసు నుండి పాపక్షమాపణ అంతరంగంలో పొందిన వ్యక్తి బహిరంగంగా సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చుటను బాప్తిస్మము అని మనం చూచాం. దీనినే నీటిలో ముంచి లేపుట లేదా నీటి బాప్తిస్మంగా చెప్పవచ్చు. పాపములు ప్రభు రక్తము చేత కడుగబడి పరిశుద్ధంగా మార్చబడిన వ్యక్తి బాప్తిస్మంలోనికి వచ్చుట వలన అతని హృదయము పరిశుద్ధాత్మకు నివాస స్థలముగా మార్చబడుతుంది. కావున పరిశుద్ధాత్ముడు అతనిలో ప్రవేశిస్తాడు. తద్వారా అప్పటి వరకు మృతమై ఉన్న మానవ ఆత్మ పరిశుద్ధాత్మ చేత జీవంలోనికి వస్తుంది. కావున దీనిని నూతన జన్మ లేదా ఆత్మ సంబంధమైన జన్మ అంటారు. అందుకు కారణము యేసు ప్రభు వారిని అంగీకరించుటయే. కావున యేసు ప్రభువే రక్షకుడు. కావున ప్రభువుని అంగీకరించుట వల్ల ప్రభు రక్షణలోనికి మనం వస్తాం. అందుకే యేసు ప్రభు రక్షణలోనికి వచ్చామని మనం గుర్తించాలి. నూతన జన్మలోనికి వచ్చిన వ్యక్తి అనుభవాలు: 1, పరిశుద్ధాత్మ విశ్వాసిలోనికి వస్తాడు. 2, విశ్వాసి పాపం విషయమై మృతుడుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా ఎంచుకుంటాడు. 3, ప్రభువు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడినందున విశ్వాసి నీతికి దాసునిగా ఎంచుకొని పరిశుద్ధత కోసం ఫలితంగా నిత్యజీవం గమ్యంగా జీవించటం ప్రారంభిస్తాడు. 4, యేసుక్రీస్తునందు విశ్వాసముంచి దేవుని కొరకు క్రీస్తు కొరకు జీవించే తీర్మానంలోనికి వస్తాడు. 5, సంఘములో సభ్యునుగా క్రీస్తు శరీరంలో భాగంగా భావించి సంఘ క్షేమం కొరకు ప్రయాసపడాలని సంఘము తనతో ఉన్నదనే అనుభవంలోనికి వస్తాడు. 6, క్రైస్తవ విలువలను పాటిస్తూ పాపాన్ని అసహించుకునే అనుభవం ప్రారంభమవుతుంది. 7, ప్రభువు కోసం రోషంగా జీవించే తీర్మానంలోకి వస్తాడు. 8, అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థించుట, వాక్య పఠనము మొదలైన వాటిపై ఆసక్తి పెరుగుతుంది. చివరిగా 9, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అనే అనుభవంతో తను గతంలో చూసినవన్నీ నూతన జన్మ తర్వాత అన్నీ క్రొత్తగా నూతనంగా కనిపిస్తాయి. తను కూడా నూతన అనుభవంలో ఉంటాడు. God bless you. Thank you.